జీవేశ్వర ఇంగ్లీష్ మీడియం స్కూల్ డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే దినోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ముఖ్య అతిథులుగా ఆదోని డీఎస్పీ మర్రిపాటి హేమలత పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సిఐ సూర్యమోహన్ రావు మరియు వి రామస్వామి కార్యక్రమంలో పాల్గొన్నారు. డీఎస్పీ హేమలత చేతుల మీదుగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం చేశారు. సిఐ సూర్యమోహన్ రావు మరియు వి రామస్వామి విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ప్రెసిడెంట్ జిందే గోవిందరావు, వైస్ ప్రెసిడెంట్ గణేష్, ఈ నాగరాజు మరియు సఫారీ అశోక్ కుమార్, సెక్రటరీ సఫారీ నాగరాజు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు వివిధ వేషాలు ధరించి సూపర్లను ఆకట్టుకున్నారు. ముఖ్యంగా స్కూల్ విద్యార్థులచే మార్చ్ పాస్ట్ ఈ కార్యక్రమానికి హైలైట్ గా నిలిచింది.
చెప్పదలుచుకుంది ఏంటంటే, పిల్లలకి ఏది మంచి, ఏది చెడు, మీ స్టడీస్తో పాటు, మీ సిలబస్తో పాటు ఇవి కూడా ఇవి కూడా నేర్పించాలి. అంటే ఇప్పుడున్న జనరేషన్లో how to use social media, how to be away from mobile phones. ఇంత చిన్న వయసుకి ప్రతి ఒక్కరింట్లో ఫోన్స్ వాళ్ళకి ఇచ్చేస్తుంటారు. దయచేసి మీరు పేరెంట్స్ మీటింగ్ కూడా పెట్టి వాళ్ళకి కొద్దిగా అవేర్నెస్ పెంచాలి పేరెంట్స్కి కూడా. ఆ, పిల్లలకి వే- ఎటు ఎలా పడితే అలా ఫోన్స్ ఇవ్వకూడదు. ఆ ఫోన్స్లో ఇంటర్నెట్ యూస్ చేసి వాళ్ళు ఏవేవి నేర్చుకుంటున్నారు, మంచి నేర్చుకుంటే పర్లేదు, బట్ అయితే ఏది నేర్చుకోకూడదో అదే నేర్చుకుంటారు. సో ఇవన్నీ కొద్దిగా పేరెంట్స్ మీటింగ్ పెట్టి వీళ్ళకి పిల్లలకి చెప్పాలనుకుంటున్నారు, చెప్ప చెప్పించాలి మీరు. అండ్ మీ స్కూల్లో ప్రతి గోడ పైన ఏదో ఒక మంచి ప్రావర్బ్ ఉంది. దీని గురించి కూడా పిల్లలకి వాళ్ళకి అర్థమయ్యేటట్లు చెప్పాలి మీరు. అది ఎందుకు అలా రాశారు, ఏంటి, ఇవన్నీ చెప్పాలి. And children, please read, please be disciplined, please listen to your teachers' words and please listen to your parents' words. Be disciplined and read well, and this is the way to achieve high goals. Thank you, thank you everyone.
అందరికీ కూడా నా నమస్కారం. పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడంతా కూడా మనం హాజరవడం జరిగింది. హిందువా, ముస్లిమా, క్రిస్టియన్ అనే కంటే భారతీయుడు అనే దానికి ఎక్కువ గర్వపడతాం. మనమంతా ఇండియన్స్. భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశం ఏదన్నా ఉందంటే ప్రపంచంలో మన దేశం ఒకటే ఉంది. రోజు పేపర్ తీస్తే ఇజ్రాయెల్లో ఇంతమంది చనిపోయినారు, రష్యాలో ఎంతమంది చనిపోయినారు, ఉక్రెయిన్లో ఎంతమంది చనిపోయినారు అని వస్తుంది. అవి డెవలప్డ్ కంట్రీసే, even though there is no peace. కానీ ఇక్కడ మనము ఒక ప్రశాంతమైన వాతావరణంలో బ్రతుకుతున్నామంటే ఎందరో మహనీయుల యొక్క త్యాగ ఫలమే మనం ఈరోజు స్వాతంత్రం తీసుకొని హ్యాపీగా ఉన్నాం.
అట్లాగే మీరందరూ చూస్తారు, చిన్నప్పుడు కూడా మనం చూస్తున్నప్పుడు పోలీసు కానిస్టేబుల్ చూసినా కూడా ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. అంటే వాళ్ళు వేసుకునే వేరింగ్ యూనిఫామ్ కూడా మనకి అట్రాక్ట్గా ఉంటుంది. ఏదైనా అడిగితే వాడు ఎంత పొట్టిగా ఉన్నా కూడా ఏమవుతారంటే పోలీస్ అంటాడు. పోలీస్ అంటే ఇంత హైట్ ఉండాలి ఏంటి అనేది ఉండదు. కానీ రియాలిటీలో no police man is a hero, no doctor is a hero, no political leader is a hero. In my opinion, real hero. Because I am a bad police officer, my teacher is a bad person. He, he didn't teach me in life in a right way. అందుకనే I'm become a bad police officer. If I am a good police officer, basics ఎవరు నేర్పారు నాకు? My teacher. అలాగే ఒక అతను గుడ్ పొలిటీషియన్గా ఉన్నారు,
ఆయన కూడా ఎక్కడో స్కూల్లో చదివిన తర్వాతే అవుతారు. కాబట్టి I give more respect than other employees. I am hundred percent respect to your teachers only. Even though రీసెంట్గా వచ్చిన సంక్రాంతికి వస్తున్న సినిమా చూస్తే కూడా మీరు చూస్తుంటే అర్థమవుతుంది నేను చెప్పింది. దాన్ని బేసిక్ ఓన్లీ టీచర్ మీదే. ఆయన ఐపీఎస్ ఆఫీసర్ అవి వాళ్ళ టీచర్ని హ్యూమిలియేట్ చేశాడని చెప్పి ఒక ఆపరేషన్ చేస్తాడు. అదే సినిమా. అంటే మా టీచర్ కోసం నేను ఈ ఆపరేషన్ చేశానని మెసేజ్ ఇస్తాడు. అలాగే సత్యనారాయణ గురించి దాంట్లో చూపిస్తూ మీకు ఎవరు ఇష్టం అంటే మాకు శంకర్ మాస్టర్ ఇష్టం అంటారు. అలాగే ప్రతి ఎంప్లాయీకి కూడా వాళ్ళు కలెక్టర్ ఉండవండి, ఏదైనా ఉండవండి, కొంచెం సీఎం గారు కూడా ఉండవండి, మీకు రోల్ మోడల్ ఎవరంటే మా టీచర్ అంటారు. ఎలిమెంటరీ స్కూల్లో టీచర్స్ రోల్ మోడల్గా తీసుకుంటారు. Hence I request the respected teacher, you have you have with minimum courtesy G C S E, very neat uniform, neat dress code. They are observing, the small children are observing the teachers, what they are doing. Police officers కూడా అబ్జర్వ్ చేస్తారు వాళ్ళు. అంటే మనం ఏం చేస్తున్నామో దానినే వాళ్ళు ఫాలో అవుతారు. నువ్వు వంద సార్లు చెప్పు, వినరు వాళ్ళు. ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేస్తారు. కానీ మనము డిసిప్లిన్ గా టీచర్స్ కానీ పోలీస్ ఆఫీసర్స్ కానీ ఉంటే సొసైటీ ఖచ్చితంగా డిసిప్లిన్ గా ఉంటుంది అనేది నా నమ్మకం. నేను wearing with uniform, I have cigarette in in the middle of my finger. What message I am giving to the society? నేను చైర్లో కూర్చొని సిగరెట్ కాలుస్తాను అనుకోండి, మీరు visiting my police station, I am smoking.